హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇన్ని అలసలు ఛానల్కు స్వాగతం. ఈరోజు మేము చేయబోయే కూర పాలకూర ఉల్లి కారం ఎలా చేయాలో మీకు చూపించుతా. ఇక మీడియం సైజు పాలకూర కట్ట, ఇక మూడు ఉల్లిపాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్ది కొత్తిమీర. ముందు ఇది కట్ చేసి పెడదాము. పాలకూర కట్ చేసి పక్కకు పెట్టి ఇవన్నీ కోసి రోటిలో దంచుదాము. ఇలా మొదళ్ళు నల్లగా ఉన్నాయి కదా, ఈ కట్ చేసి తీసేసేయాలి. ఇట్లా ఇట్లా మొత్తం ఇది తీసి పక్కకి వేయాలన్నమాట. ఇవి కట్ చేస్తున్నాయి. ఇది ఇట్లా కట్ చేసుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. చేసుకున్నాం కదా, మీరు కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు కడుగుతా, ఇది కడుగుదాం. ఇప్పుడు వేసేసుకున్నాం, నీళ్ళన్నీ కిందికి కారిపోతాయి అన్నమాట. మనం ఉల్లిపాయలు అవి దంచుకుంటే అలాగే ఈ నీళ్ళన్నీ కిందికి కారిపోతాయి, ఈ జల్లెల్లో గుండా బాగుంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు ఇప్పుడు రోట్లో వేసుకుందాం. రోట్లో వేసుకొని కచ్చా పచ్చిగా దంచుకొని ఇప్పుడు ఇది మిక్సీలో వేయటానికి ఎంతసేపు పట్టదు, ఒక ఒక నున్నగా అయిపోతుంది. కానీ ఉల్లి పాలకూరకు ఇట్లా దంచుకొని చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నమాట. రోట్లో దంచుకొని కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకుంటే శుభ్రంగా బాగుంటుంది, నీట్గా రుచిగా. అందుకని మేము దంచుకొని వేసుకుంటాం రోట్లో. ఒక నిమిషం కూడా పట్టదు మిక్సీలో వేసి, ఒక తిప్పుకి మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయితే బాగుండదు, ఒక్క ముక్కలు ఉంటే బాగుంటుంది. రోలు బయట ఉంది, పెద్దగా ఉంది. ఇది ఇంట్లో పెట్టుకుంటాము, అది బయట ఉంటుంది అన్నమాట. అది బయట నూరుకున్నప్పుడు బయట నూరుకుంటాము, ఇది ఇంట్లో నూరుకున్నప్పుడు ఇంట్లో నూరుకుంటాం. చిన్న రోలు అందుకని చిన్నగా ఉంది. ఆ రోట్లు అయితే పెద్ద రోట్లు అయితే తొందరగా అయిపోతుంది. ఎండగా ఉంది బయటికి పోతానికి, అందుకని వేసుకుంటున్నాము, దీంట్లో నూరుతున్నాము. విన్నమ్మ, మా విన్నమ్మ చూడు అన్ని పడేస్తుంది, ఏడుస్తుంది, ఆడుకుంటుంది. మా ఇన్నమ్మ అట్ట చేస్తుంది అన్నమాట. మా ఇన్ని ఇన్ని ఇన్నమ్మా వాకర్ వాకర్ లేచి వాకర్ అంతా ఇల్లంతా తిరిగేది, అన్ని వాకర్ తగిలిచి అన్ని కింద పడేస్తుంది మా ఇన్నమ్మ. ఇన్నమ్మా విన్ని వినమ్మా, విన్ని విన్ని ఇట్లా దంచుకోవాలి, ఇట్లే దంచుకోవాలి. మెత్తగుంటే బాగుండవు, ఇట్లా దంచుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకున్నాము, రెండు స్పూన్లు కారం వేసుకున్నాము, సరిపోతుంది. ఒక స్పూను పసుపు వేసుకున్నాము. అంటే ఉల్లిపాయ కారంలో ఒక ఘాటు ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అట్లా మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసినాం. కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతుంటే బాగుంటుంది అన్నమాట. ఇట్లా దంచుకోవాలి, ఉక్క మక్కలు దంచుకుంటే బాగుంటుంది. ఇట్లా స్టవ్ అంటించుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ పోసుకున్నాం. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది ఆయిల్. రెండు ఎండు మిరపకాయలు వేసుకున్నాం. రెండు ఎంటుకుని రెండు ఎండు మిరపకాయలు వేసిన కదా, ఇక అన్నీ కలిపినాము. తాలింపు గింజలు, ఈ మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపినవి. తాలింపు ఈ చిట్టపట్టలు ఆడినాక ఇవి ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అట్లా అవి తెల్లబాయ ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు తెల్లబాయలు వేసుకున్నాక బాగుంటుంది ఇట్లా. ఇప్పుడు ఇది వేసుకున్నాం కరివేపాకు. ఇట్లా వేగినాయి కదా దోరగా, ఇక దోరగా వేగినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ కారం వేసుకున్నాం. దంచినాం కదా, దంచింది దాంట్లో వేసుకున్నాం. బాగా వేయించుకోవాలి, ఎర్రగా దోరగా వేయించుకుంటే రుచిగా ఉంటుంది. మా ఏగకుంటే బాగుండదు, పచ్చి పచ్చి వాసన వస్తుంది. అట్లా దోరగా పెట్టి వేయించుకోవాలి, బాగుంటుంది. మంట తగ్గించి పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఎంతవరకు మగ్గిందో చూద్దాం. ఇంకో దగ్గర పడ్డది, ఎర్రగా వేపుకోవాలి. వేగింది, ఇక ఆయిల్ అంతా ఈడ్చిపోతుంది కదా, వేగింది. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో పాలకూర వేసేద్దాం.
వేసినాక ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇంకా పాలకూర కూడా బాగా ఉడకాలి, ఉడికితే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. ఇది ఇలా వేయించుకోవాలి అన్నమాట. ఇక కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, బాగుంటుంది. మేమైతే ధనియాల పొడి మసాలా వేసుకోము, అవి వేసుకుంటే బాగుండదు. పాలకూర వేసిన తర్వాత ధనియాల పొడి మసాలాలు వేసుకుంటే బాగుండవు, ఉల్లిపాయ చేసుకుంటేనే బాగుంటుంది. అందుకు మేము ఇట్లే చేసుకున్నాం. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మేము పాలకూర ఉల్లికారం బయట పొయ్యి మీదనే చేసి చూయించే వాళ్ళం. గాలి ఎండ వల్ల మేము చూయించలేకపోయినాము. వీలున్నంత వరకు పొయ్యి మీద చూపించాము, పొయ్యి లేనప్పుడు గ్యాస్ మీద చేసి చూయించుతాం. ఇంకా అయిపోయింది పాలకూర ఉల్లికారం అయిపోయింది. మీకు మా పాలకూర ఉల్లికారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మా పాలకూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు. అందరికీ బాయ్ చెప్పు ఇన్నమ్మా. బాయ్ అందరికీ, బాయ్ అందరికీ బాయ్. నేను కొన్ని రోజుల తర్వాత వీడియోలో మీకు చూపించుతా అన్ని చేసి చిత్రాలు చిత్రాలు అని చెప్పు.